దేవతలు మూడు ఆటల్లో ఓడిపోయి కనుకనేమి నాదా అనిపించింది, చిన్నతనం అనిపించినది. లోకాల శంకరుడయ్యాల లగ్గం అంటే నీ ఇంటికి వచ్చినాం గాని లడాయి అంటే రాలేదు, పప్పన్నం అంటే ఆశపడి వచ్చినాం గాని పాపోసు దెబ్బలంటే నీ కైలాసం చుట్టుముట్టలేదు. ఇవాళ తని ఏడు వేళల్లో మీ కన్న తల్లి లాంటి మీ వదిన పార్వతమ్మ నోవు తండ్రి తమ్ములు అరసై గరిగి పోదు రాంటంటే మమ్మల్ని సంబరంగా రప్పించినవు. మూడు ఆటల్లో ఓడించినవన్నా ఇక నీ మేడల్లో రాము నీ ఇంట్లో చేయగలగమని దేవతలు చిన్నతనం చేసుకొని తలనాలకేసుకొని దేవతలు కైలాసంలో కల్లి మెట్టు దిగుతున్నారమ్మ రామ రామ. వాళ్ళు తలకేసుకొని రామ రామ.
పోయేటి తమ్ములకు
అంటే
తమ్ముల కట్ట వచ్చిండు.
అన్నయ్య
తమ్ములారా, మీరు బాధపడకుండ్రి. నేను ఆడినా మీరు ఆడినట్టే, నేను గెలిచినా మీరు గెలిచినట్టే. ఏడేడు మేడల్లా అంతలాంటి పార్వతీదేవి అన్న భోజనం చేయవచ్చు, అన్నం తినిపోదురు ఆ తమ్ములారా.
అబ్బబ్బా, దేవతలకు అడ్డం తిరిగి చేతులు అడ్డం పెట్టి, ఏ తమ్ములారా, ఏంద్రా మీ దగ్గర పార్వతి ఎంత బాధపడుతుందిరా, నా మెడల్లో చేయగలగకుండా ఎట్లా పోతారా, నోము పూర్తి కావచ్చు రాండి తమ్ములారా అన్నది. అన్నప్పుడు ఆ దేవతలంతా తైక్కం ఎక్కం ఆడతాను. అప్పుడు ఏమనుకున్నారు, అరే తమ్ములారా,
అన్న అన్న అన్న
అరే ఇవాళ పోయేటోళ్ళ ఓడియలేక కనుక నేను గెలికి కయ్యం పెట్టినట్టు భోజనం చేసిపోతురు రాండి ఓడి పిలుస్తాను.
మన అన్న పిలుస్తాండు ఇప్పుడు.
ఈ మూడు ఆటల్లో కనుక నేను మనం ఓడించిన వాళ్ళం కాలే,
మనం ఓడిపోయినాం, అన్న గెలిచిండు.
ఏదన్నా ఒక్క రకంగా శంకరుణ్ణి ఓడియాలి. శంకరుణ్ణి ఓడియాలంటే మనం ఏం చెయ్యాలి?
మళ్ళీ ఏం చేస్తారో బుడ్ర ఏక్యం, మళ్ళీ ఏం చేస్తారో బుడ్ర ఏక్యం.
ఆహా అట్లా కాదు, ఆగరా మంచి సత్యాన భోజనం అయిన వంట పెట్టు అని అనాలి.
పార్వతమ్మను
పార్వతమ్మను సత్యాన భోజనం పెట్టినట్టయితే మేము తింటాము, లేకపోతే లేదని అన్నతోని మాట తీసుకున్నట్టయితే అన్న పోతాడు, వదిన పార్వతిని వంట చేయించుతాడు. అన్న ఎన్ననన్న మిస్టేక్ చేసి ఓడిద్దాంరా.
అంతే.
లేదన్నా మనం ఓడిపోతాం. పార్వతమ్మ అంత మాత లేదు, శంకరన్న దాత లేడు, కాబట్టి మనం ఓడిపోతాం, గెలవం.
ఆయంతటి మాట లేదు, ఆయనంతటి దాత లేదు, నీ అంతటి ఆడిది లేదు. అబ్బని కడుపు కాలిపోను. ఇవో ఇప్పటికప్పటికన్నారయ్యా, తెరవెనుక ఉండేటోడు ఒకడన్నారు, టేజి మీద ఉండేటోడు ఒకడు. అమ్మ టేజి మీద ఆడేటోని దగ్గర ఏముండబోదు, తెరవెనుక ఉన్నోని దగ్గరనే నాటకం అంతా ఉంటదాట.
ఇప్పటికప్పటికన్నారు 10 మంది ఉన్న కాడ కనుకనేమి ఒకడు పీటల రవు చేసేటోడు, ఒకడు పుండకోరోడు కలిగే ఉంటాడు అవలారా. 100 మంది పిల్లల గల్లోడు కనుకనేమి పుండకోర్ర వారు కుబేర్ల వారు, శ్రీనివాసునికి అప్పు పెట్టిన వారు కుబేర్ల వారంటే ఒకరు కాదు ఇద్దరు కాదు 101 మంది సంతానం కుబేర్ల వారికి. ఆ కుబేర్లు కనుకనేమి వానికి శంకానాదం వచ్చి కనుకనేమి మెల్లగా ఈ దేవతలకు అడ్డం వచ్చింది. అయ్యా మీరు భయపడకుంది,
ఎందుకే?
ఎందుకు?
శంకరుణ్ణి పార్వతిని ఓడించే దమ్ము నా దగ్గర ఉన్నది, మీరేం టెన్షన్ పడకుండి.
ఎట్లున్నా నీ దగ్గర?
ఎట్లా ఉండు కాదు, మనం ఇప్పుడు అన్న శంకరునికి ఏం చెప్పాలంటే మనం 101 మంది దేవతలు లైన్గా నిలుచోవాలి. తల్లి పార్వతి కనుక నేను మొదటోనికి శంపిస్తే 101 మందికి శంభు రావాలి. మొదటోనికి ఇత్తారెత్తే అందరికి పడాలి, మొదటోనికి అన్నం పెడితే అందరికి పడాలి. అన్ని ఐటమ్స్లు ఒక్క తీరుగా పడ్డప్పుడే భోజనం చేద్దాం అన్నట్టు అయితే అటువంటి సత్యాన భోజనం వంట పార్వతమ్మ చెయ్యది, మనకు పెట్టది, ఓడిపోతాం. నేను అన్నట్టు మీరు అనర్రమై ఒక్క దెబ్బ కోడిపోతుంది.
అబ్బా నువ్వు అన్నట్టు మీ
నేను ఓడిచ్చి చూపిస్తానని నన్ను అడుగుంది.
ఎట్లా ఓడుస్తావు?
ఎల్లోడిస్తావు మరి?
ఎన్ననన్న ఓడిస్తా వంట అయితే చేయని
నీ మాట నమ్మమంటావానే?
నమ్మాలి. అన్నా శంకరా, మేము సత్యాన భోజనం కనుక నేను ఇటువంటి వంట అయితేనే భోజనం చేస్తాం కానీ లేకపోతే మాత్రం నీ కైలాసంలో మాత్రం మేము భోజనం చేయమన్నా.
తమ్ములారా, తమ్ములారా, సత్తాన భోజనం అన్నారు. సత్తాన భోజనం అంటే ఎట్లా తండ్రి అది
ఓ సత్యాన భోజనం అంటే ఒక్కరికి శంపిస్తే 100 మందికి శంభు రావాలి, ఒకరికి ఇస్తారంటే 100 మందికి ఇస్తాను రావాలి. ఎద్దు దొక్కని పంట యమజాలి గంట కనుక ఏమి అసమంటే మనసు కొండల్లో శీతాలం తెచ్చి సాతి మీద సత్యాన భోజనం అండి పెడితే మేము ఇంత చేయగలుగుతాం, లేకపోతే మాత్రం అన్నం తినమయ్యా.
ఒక్కరో పీట అందరు కావాలరా.
అని ఏనాడు చూడవమ్మా ఆ తమ్ముడు ఆ మాట అన్నప్పుడు ఏనాడు చూడవమ్మా భగవంతుడు ఖిన్నుడైపోయింది అక్కడ. నా తమ్ముడు భార్య ఎరగనేమి సరస్వతి ఉన్నదే. సరస్వతి దగ్గర పోతున్నాడు భగవంతుడు. ఆనాడు చూడు భగవంతుడు బయలుదేరినగా అల్లల్లా
నేరల్లో అల్లా నేరల్లో అల్లా నేరల్లో.
మరి మరి కోరుకుంటా మరి కోరుకుంటా మాలేటి
రాను రాను భగవంతుడు
బంగారు సరస్వతి వేడికే సత్యలోకం ఏనాడు చేరవచ్చిన వాడు మరదలా సరస్వతి దేవి.
ఓ
కందు
గడ్డలే నీ పోగల్లా అమ్మేది వెనకడ వల్ల ముసలి గిట్టిన గడ్డలు.
కందు
ఎవరల్లా ఎవరల్లా
మరదలా మీ భావన వచ్చిందమ్మ. నేను
మా బావ అంటే
శంకరుంది.
అయ్యో అయ్యో దేవుడా, మా ఆయన నోటి రమ్మని మా బావ ఇటు వచ్చిండు. బాబా వచ్చేసావా?
కానీ కళ్ళ తల్లి
ఏం మాటలు ఏం మరదలు
మా ఆయన నువ్వు అటు రమ్మని నువ్వు ఇటు ఎందుకు వచ్చేసావు బావగారు?
సిగ్గు అనిపిస్తుందా నీకు అనుకునటానికి?
ఆగుహా నువ్వురా
వస్తున్నా వస్తున్నా బావ, లైన్ లో వెయిట్ చేయండి.
కే
ఊరెనక దున్నిచ్చి మళ్ళాడేది ఉంగోరమే ఉంగోరే ఉంగోరమే.
కాదవల్ల సాప కావని కడుపు కాలగానే నాకేం చేస్తే కదా నా చేయరా.
నానైతే కాదు.
ఓరి వారి చీరపోతేదిరా, లోపల మందం లంగే ఉన్నదిరా.
అయ్యో లంగ పాడుగా అన్ని పొక్కలే పోయినాయి కాదే తల్లి.
నీ తాడదేమో నా పక్కన ఎప్పుడు చూసినవురా నువ్వు?
నా దంజ మీద నువ్వు మొన్న లంగం చేస్తా, నేను నా దంజ మీద చేస్తి.
మా వెనక దున్నేసి మళ్ళీ
అది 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 రెండు పక్కన వేస్తానని
అది ఈరవా
ఎగురుతాను తిరిగిన దానికి అది రాయి
ఏ ఇదేముంది, ఇది కూర్చోని అట్లే రాని.
బంగుళాల ముందుకు రానే వచ్చేనా, బంగుళాల ముందుకు రానే వచ్చేనా,
ఇద్దరా
ఏంది బావా నువ్వు మా ఆయనను అటు రమ్మని నువ్వు ఇటెందుకు వచ్చేసావు బావా?
చూడండి రావా, నా మరల సంగతి ఎట్టున్నదో.
బావా దూరం ఉండు బావా, దూరం ఉండు.
ఏ
అయ్యో దూరం ఉండు అయితే దూరం ఉండా.
ఎట్టగదురు ఎట్టగదు
అయ్యో దూరం ఉండు బావా అంటే.
ఉత్తర పెద్దదాని కథ మరదలా.
ఓ బావా నువ్వు దూరం ఉండు.
ఏ ఎవరు? అరే దూరం ఉన్నా రాలే ఎట్టగదురు.
అరే దూరం ఉండు అయితే దూరం ఉండు,
ఈ ఊళ్ళో అనుమాన సంగతి ఎక్కడ ఉన్నది లేదా? ఆ దీపం పెట్టవాల్సి వస్తుంది. ఆగ జర దూరం పో.
దూరం ఉండు బావ. మా ఆయనను అటు రమ్మని నువ్వు ఇటు అత్తి నిన్ను దగ్గర దగ్గరికి అతను నా పానం పడెళ్ళు అంటాను దొరికేనా?
ఉత్తరావా, దాని సంగతి నా సంగతి ఎక్కడికి వచ్చినా అది ఎక్కడున్నది?
నువ్వు దూరం ఉండు,
ఏ నువ్వు అసలు నీ పోడు గారు
నువ్వు దగ్గరికి రాకు బావా, నువ్వు దగ్గరికి రాకు, దూరం ఉండు అంటే.
ఎత్తగదు అత్తలేనే. నీ అమ్మ మా తమ్ముడు నీతో సంవత్సరం చెప్తాండే అసలు.
ఇక గట్టనే ఇజ్జతి పోద్దని బయట చెప్పుకోకుండా తలుపులు పెట్టి సంసారం చేస్తాను.
బావా బావా గో బ్యాక్ బావా, దగ్గరికి రాకంటే. ఎందుకు వచ్చావు?
ఇవా ఎందుకు రాలేదమ్మా మరదలా?
ఓ బావా నువ్వు దూరం ఉండు అంటే
అయ్యా ఏ నీ చెంపలు వాడవా? ఇదిగో మరి ఒక మాట, ఒక్కలకు చెంబిస్తే అందరి సొమ్ములు రావాలి, ఒక్కరికి పీట ఎత్తే అందరి పీట రావాలి, ఒక్కరికి ఇత్తారేస్తే 100 మంది దేవతలకు ఇస్తారు రావాలమ్మా. నీ వల్ల ఇద్దా సత్యాన బోనం.
నా వల్ల అంటావా? ఓ సత్యాన్ని బోనం కావాలా నీకు? బావ కొంచెం లోపలికి రా బావా. ఓ నా దగ్గర సత్యం అంటే సత్యం కాదు, బాగున్నది ఎరికేనా? ఓ సత్యం ఫుల్ ఉన్నది,
నేను దూరే ఉన్నా కాదు, ఎవరు నాకు
దూరం ఉండు. నా దగ్గర సత్యం బాగున్నది ఎరికేనా
నీ సత్యం అన్ని తెలుస్తాను, మీది మీది పోయినప్పుడే తెలుస్తాను నీ సత్యం.
బావా? నా సత్యం చెప్తారు పరిశాన్ కావాలి ఎరికేనా?
నీ ఎవరిని చుప్పినది మీద ఒకటి ఇదా మూల మనసు పడ్డది అవుతుందా మొత్తం.
మరి కొంచెం దూరం ఉంచేది బావ మరి నువ్వైతే. ఓ మీ తమ్ముడు నా మొగడు, మీ తమ్ముడు లేడు, మీ తమ్ముడు నా మొగడు.
వాళ్ళ తమ్ముడు అన్నాక పోవడానికి తెలియదు అని నీకు
ఏమని వర్రా ఇక నువ్వు రాని
కానీ మీ తమ్ముడు నా మొగడు వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొని మా ఇంటికి వచ్చిండు ఓ రోజు. ఏమేం మా ఫ్రెండ్స్ తీసుకొని వచ్చినా నువ్వు అన్నవండు అని మా ఆయన అన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొస్తే ఆయన విలువ పోతే నా విలువ పోయినట్టు కాదా అని ఓ పావు కిలంతా అన్నం అయినా, పావు కిలో అయినా, పావు కిలో అంతా అన్నం వండుతోనే మర్యాద కలదని కాబట్టి ఒక పావు కిలో అన్నం అయినా, ఓ అర్ధ పావు అంతా పప్పు వేసిన.
ఎందుకంటే జర మర్యాద వెళ్ళదని కదా.
కాదు అవ్వ మరి. ఓ మళ్ళీ ఒక్క నైట్ ధరిన 25 మందిని తీసుకొని వచ్చిండు నా మగడు. 25 మందిని తీసుకొస్తుతోనే అన్నం ఉడుకుడుతోనే ఇస్తారు వేసిన అన్నం పెట్టినా. ఒకరికి అన్నం వేసే వరకు ఒకరికి సరిపోతుంది, ఒకరికి వేసే వరకు ఒకరికి సరిపోతుంది. నాకే సత్యం ఎక్కనే బావా.
అక్కడ ఉండరా ఎట్లయితే కట్టే నువ్వు పెట్టకుండా మంచిది కానీ
25 మందికి పెట్టండి, 101 మందికి పెడతా. ఇది
ఓ సత్యం అంటే బావా, నా సత్యం నీకు తెలుస్తలే బావా.
నువ్వు అన్నీ ఉండే ఇటనే పోతా నీ దగ్గర రాని ఏమో అయితే పాపో
నా మీ తమ్ముడైతే మంచిగున్నాడు కదా అక్కడ.
నీ ఏమో తమ్మునికి ఏందో మన పోతుకొచ్చావు చూడు, వాడు కూర్చోడు దాని మీద అనుకున్నాడు. అరే ఇంకా అర్థం లేదేమి, సరస్వతోటి పని అవుతలేదు, మరి వైకుంఠమే లేది. మరి ఏనాడు దేవి రామదేవి సరస్వతి ఉన్నదనుకున్నాడమ్మా. ఆనాడు మతలనే లక్ష్మీదేవి వేటగా భగవంతుని బయలుదేరుతాడా. ఆ రామా అయ్యో రామా, ఆ రామా అయ్యో రామా, వాడలెల్లే వారి మేడలెల్లేరా, వాడలెల్లే వారి మేడలెల్లేరా, నీరు నిమ్మలు తాను దాటుతున్నాడే. ఆ రామా అయ్యో రామా, మరొక వల్ల వేడిగయ్యేరా, మరొక వల్ల వేడిగయ్యేరా, అందజరా వల్ల వద్ద ఉన్నాడే. ఆ రామా అయ్యో రామా, మరదలా సరస్వతి
లక్ష్మి
ఓ ఎవరండి ఎవరు?
బుర్ర కొడుకు మొత్తం అవస పలుకులే. నీ భావన వచ్చిందమ్మా.
భావన? ఓ ఏందయ్యా, మా ఆయనను అక్కడికి రమ్మంటే నువ్వు ఇక్కడికి వచ్చేసావు.
నేను ఊరక చాలా రోజులు అది తల్లి కనిపిస్తుంది.
ఇంట్లో
అయి తల్లి చిలకల కట్టుకుని దిగి రావాలి నా గద్దెకు.
ఓ ఏంది బావా,
ఓ రారా మర్రా.
ఈ లక్ష్మీదేవితో ఏ పని కలిగింది నీకు ఇవాళ?
ఓ మొత్తం వచ్చే ఊరుతుందిరా.
లక్ష్యం గుర్తుందా మరి? పోయిరా అబ్బా మంచి రా.
రమ్మంటావా? అరే లక్ష్మీదేవి చూడవమ్మా, ముందు కత్తందే నీలో నీలో నీలాసు పదాలితో నీలో నీలో నీలాసు నీలో నీలో నీలాసు పదాలితో నీలో నీలో అడిగి చికెన్ అంతకేమి లేదా అని అడిగి పన్నాడు. అడిగి పన్నాడా అని ఈతకల్లు నిన్నెత్తే తీసులేదా అని వాడి కేసే పెట్టిండే. కేసు పెట్టిందా అని పోలీస్ స్టేషన్ పోతే కానిస్టేబుల్ నాకు కన్నే కొట్టిండే. ఆ కేసు పెట్టిందా అని పోలీస్ స్టేషన్ పోతే కానిస్టేబుల్ నాకు
కన్నే కొట్టిండే.
చిన్నాని అరిశాలు నిన్నెత్తే అరిశాలు నల్లుడు అత్తగా మరిగిండే.
ఓ రయ్యని డౌన్ల పడి సొల్లు రాగలరా వీడేంద్రా ఆరతిస్తాడు. అయ్యా ఏం కనిపిస్తాందని ఆరతిస్తాను రా, సమ్మక్క గజ్జలు అనుకుంటానా?
ఇక గదే ఎట్లా అది తిప్పినప్పుడు ఇక నేనన్నా గిట్ల గిట్ల అనపోతే ఎట్లుంటదా అని నేను ఎట్లా అంటాను. ఇక
చిన్నాని ఆకిట్ల ముగ్గేస్తే ముగ్గు చూసి నల్లుడు ముద్దే పెట్టిండే.
ముద్దే పెట్టిండే.
ఆయన ఆయన చెప్తుంది
బాబా గదిగా
ఇక తీయరా లేని ఇక లేని
అది తిరగది, అది తిరగదమ్మా.
ఏం కాదులే లేని ఇక తిరగదు, అది తిరగదు. ఇక
బాబా సిరిగా సిరిగా ఇది కొత్తది కదా,
కొత్త తిరగదు. ఇక
కుప్పాలగా రెండు రకాలు చేసి
ఇగో ఈ రెండు పక్కల వేసుకో.
రెండు రకాలు చేసి.
ఓ ఏంది బావా, మావన్న అటు రమ్మంటివి, నువ్వు ఇటు వచ్చినావు ఏంది బావా?
ఏమో అన్ని అన్ని రా దొడ్డ వచ్చాను దొంగే.
దూరం ఉండు. ఏంది బావా మీది మీది కత్తాను, దూరం ఉండు అంటే సిగ్గులు అనిపిస్తున్నావా నీకు?
అరే జర్రా చూస్తారు రావా, అది వస్తుందా నేను వస్తానా మీదికి?
అరే నువ్వే రాబట్టి హనుమాన దీపం పెట్టాలా నువ్వు?
అరే జర రాయని ఈ ఊళ్ళో దిగనమాలు ఎక్కడుంది మరదా ఎందుకో రాలేదమ్మా.
ఎందుకు వచ్చినావు బావా?
ఒక్కరికి బిడ్డ ఎత్తే 100 మందికి బిడ్డ రావాలి, ఒక్కరికి ఇస్తారు ఎత్తే 100 మందికి ఇస్తారు రావాలి, ఒక్కరికి అన్నం పెడితే 100 మందికి అన్నం పడాలి. నీతో ఎంత మరదలా
అయ్యో అంటే నేనేం చేయాలి అయితే?
సత్యాన భోజనం చేయాలి.
సత్యాన భోజనం చేయాలమ్మా.
సత్యాన్న బోనం చేయన్నా? గా కాశమ్మకు పోషమ్మకు బోనం చేయమంటే చేస్తా.
బోనం అప్పుడు పెడుతుంది
గా సత్యాన్న బోనం నాకు తెలియదు కదా బావా.
తాయిదాలు గుద్దుకుంటారు.
అయినా కానీ
అయినా కానీ నేను కుండలకు దూరం ఉన్నా కాదు బావా.
బోనం అప్పుడు పెడుతుంది.
లక్ష్యం కల్లా తల్లి.
మళ్ళీ మీం చేస్తానే వీడికి
ఏంది బోనం అప్పుడు తీస్తే మంచిగా తొందరగా అయితే పెడదాం.
అయ్యా నేను కుండలకు దూరం ఉన్నా అంటే.
ఆగజర్రా అనుకున్నాడు. అరే ఆనాడు భగవంతుడు ఏమనుకున్నాడు?
ఏంది?